Hi guys, welcome to our channel Sravani Hari vlogs. ఈరోజు మేము గుడికి వచ్చామండి. మా లడ్డుగాడు, మా పొట్టి.
చూడండి గాయస్, ఇదే టెంపుల్. లొకేషన్ చూడండి. ఇక్కడైతే బాగా చల్లగా గాలి వస్తుంది. మార్నింగ్ నుంచి అసలు కరెంటే లేదు గాయస్ మీకు. చూడండి గాయస్, మా లడ్డు గాడు ఏం చేస్తున్నాడు చూడండి. చూడండి గాయస్, ఎంత అల్లారి పిల్లోడు నన్ను లడ్డు. ఇప్పుడైతే మనమైతే టెంపుల్లోకి వెళ్తున్నాం గాయస్. చూడండి గాయస్, మేము టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. లడ్డు గాడు చూడండి, ఎక్కడికి వచ్చానని, కొత్త ప్లేస్కి వచ్చానని అట్లే చూసుకుంటున్నాడు. టెంకాయలు తీసుకునే చోటుకైతే వచ్చేసాం గాయస్ మనమైతే. ఈ గుడి యొక్క ప్లేస్ వచ్చేసి పెద్దపప్పూరు అండి. పెద్దపప్పూరు, అనంతపూర్ డిస్టిక్. టెంపుల్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇదండి టెంపుల్. మేమైతే ఇంకా టెంకాయలు తీసుకునే చోటే ఉన్నాము, టెంకాయలు తీసుకుంటున్నాము. టెంపుల్ నేమ్ వచ్చేసి అశ్వత్థం నారాయణ స్వామి. టెంపుల్లోకి అయితే ఎంట్రీ ఇస్తున్నామండి. ఈరోజు జనం కూడా చాలా మంది ఉన్నారు. టెంకాయలు తీసుకుంటేకి ఎంత టైం పట్టిందో, అతని దగ్గర చిల్లర లేదంట. ఇక్కడైతే అశ్వత్థం నారాయణ స్వామి. ఇక్కడ టెంపుల్ చుట్టూ అయితే ప్రదక్షిణం చేస్తున్నాం గాయస్. లడ్డు గాడు చూడండి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయి. లడ్డు గాడైతే ఎక్కడికి వచ్చినామని అట్లే చూస్తాను ఇంకా. చూడండి గాయస్, ఇక్కడైతే ఫిబ్రవరి నెలలో బాగా జరుగుతుందండి మహాశివరాత్రి అప్పుడు. చాలా మంది జనం అయితే వస్తారు.
మూడు రౌండ్లు అయితే కంప్లీట్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు పుట్టుకోకుంటే ఇక్కడ చీరతో ఇట్లా కడతారండి, కొంగుతో కట్ చేసుకుని. టెంపుల్ నుంచి ఇక్కడైతే లోపల భీమలింగేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఇంకా ఈ టెంపుల్కి ఆపోజిట్ లోపలికైతే వెళ్తున్నాము. లడ్డుగాడు మాత్రం అట్లే చూస్తూనే ఉన్నాడు, గుడ్లు గుడ్లు చూస్తున్నాడు చూడండి గాయస్. లోపలికైతే వచ్చేసామండి. లోపలైతే ఇలా ఉంది లొకేషన్ అంతా చూడండి గాయస్. లోపలికైతే ఎంట్రీ ఇచ్చాము. ఇది ధ్వజస్తంభం అండి. లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నందీశ్వర స్వామి.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం కూర్చున్నాం మేము.
చూడండి గాయస్, లడ్డుగాడు అంత చూస్తున్నాడు, కొత్త వాళ్ళని చూసినాడు చూడు, యాడికాడికి వచ్చినానని చూస్తున్నాడు లడ్డుగాడు. నన్ను ప్లక్క బొమ్మ బొమ్మ హాయ్ చెప్పు సిల్లు ఇదో ఇదో చూడండి గాయస్, లడ్డుగాడు చూసినాడు ఎట్లా చూస్తున్నాడు. ఇంత ఇన్నోసెంట్ పిల్లోడు మాత్రం ఉన్నాడు చూడండి. చూడండి గాయస్, అయితే ఇంకా టెంపుల్ దర్శనం అంతా అయిపోయింది, బయటకు వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ జమ్మి చెట్టు ఉందండి, చూపిస్తాను చూడండి. జమ్మి చెట్టు అండి. పిల్లలు లేని వాళ్ళకి చెట్టు చుట్టూరు తిరిగితే పిల్లలు పుడతారని నమ్మకం అండి ఇక్కడ వాళ్ళకి. చూడండి గైస్ ఎంత పెద్దగా ఉందో, దీనిపైన అట్లే కట్టినారు అంతా. ఇక్కడ ఇది ఉయ్యాలండి, స్వామివారి ఉయ్యాల. ఫైనల్గా అయితే బయటకు వచ్చేసామండి. గుడి యొక్క లొకేషన్ ఇలా ఉంది. లడ్డుగాడైతే నిద్రపోయినాడు, ఇంకా నిద్రపోతున్నాడు. ఇంకా లాస్ట్ అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం గాయస్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sravani Hari vlogs. లడ్డుగాడు guys.